ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు తిరుమలను ఎందుకు సందర్శిస్తారు? ఆ రహస్యాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. భారతదేశంలోని అత్యంత సంపన్న దేవాలయాల్లో ఒకటైన తిరుమల ఎన్నో ఆకట్టుకునే రహస్యాలను కలిగి ఉంది. మీకు తెలుసా? పూజల్లో ఉపయోగించే పాలు, నెయ్యి, వెన్న, ఆకులు అన్నీ ఈసీడీ కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక రహస్య గ్రామం నుండి వస్తాయి. ఈ గ్రామం బయటి వారికి నిషేధం. ఇక్కడి మహిళలు కూడా చీర కుచ్చులు ధరించరు. అంతేకాదు, శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహానికి ఎప్పుడూ ముడిపడిని నిజమైన జుట్టు ఉంటుంది. పురాణాల ప్రకారం నీలదేవి అనే స్వర్గీయ యువరాణి ఒక ప్రమాదంలో స్వామివారు తమ జుట్టును కోల్పోయిన తర్వాత తన జుట్టులో కొంత భాగాన్ని స్వామికి సమర్పించింది. అప్పటి నుండి భక్తులు తమ జుట్టును గౌరవ చిహ్నంగా సమర్పిస్తున్నారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, స్వామివారి గడ్డానికి పూసే సాంప్రదాయ చందనం ఒక చారిత్రక సంపెచ్చ నుండి ఉద్భవించింది. అంతాల్వార్ అనే భక్తుడు విగ్రహాన్ని కొట్టడంతో అది రక్తం కారడం ప్రారంభించింది. అప్పుడు ఉపయోగించిన పనిముట్టు ఇప్పటికీ ఆలయ ప్రవేశ ద్వారం వద్ద భద్రపరచబడి ఉంది. ఇలాంటి మరిన్ని ఆశ్చర్యకరమైన కన్నాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతటి అద్భుతం! శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దాగిన రహస్యాలు మీకు తెలుసా? భక్తులారా, దగ్గరకు రండి. గర్భగుడిలో శ్రీనివాసుడు మధ్యలో నిలబడి ఉన్నట్టు అనిపిస్తుంది కదూ? కాని నిజానికి ఆయన కుడివైపుకు కొంచెం జరిగి ఉంటాడు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? విగ్రహం వెనక్ చెవి పెడితే సముద్రపు అల శబ్దం వినిపిస్తుంది. హా, ఆయన వీపు దగ్గర చెవి పెట్టి వినండి. సముద్రపు గంభీరమైన కోతోష్ మీకు వినిపిస్తుంది. ఇంకా ఉంది. మన్ ప్రియమైన శ్రీవారిని ప్రతిరోజు కింద ధోవతితో, పైన చీరతో అలంకరిస్తారు. ఆలయాన్ని మరింత దివ్యంగా మార్చే అద్భుతమైన సంప్రదాయం ఇది. ఎంత బాగుంది కదా! శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోని మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం వేచి ఉండండి. మన పురాతన ఆలయాల అద్భుతాలు మిమ్మల్ని ఆకట్టుకుంటున్నాయా? అయితే తిరుపతి రహస్యాలను ఈశ్వని తెలుసుకుందామా? ఈ ఆలయంలో దేవుడిని అలంకరించే పూలను భక్తులకు ఎప్పుడూ ఇవ్వరని మీకు తెలుసా? బదులుగా వాటిని విగ్రహం వెనుకకు విసురుతారు. అవి అద్భుతంగా ఈసీ కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు అనే ప్రదేశంలో కనిపిస్తాయి. దేవుడి విగ్రహం వెనుకున్న దాగి ఉన్న జలపాతం ద్వారా అవి ప్రయాణిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇంకా మరో అద్భుతం, ఎన్నిసార్లు తుడిచినా దేవుడి విగ్రహం వెనుక భాగం ఎప్పుడూ తడిగానే ఉంటుంది. ప్రత్యేక పూజల సమయంలో చందనం తొలగించినప్పుడు వెంకటేశ్వర స్వామి వక్షస్థలంపై లక్ష్మీదేవి రూపం కనిపిస్తుంది. అది దైవికంగా. ఈ అద్భుతాలను మరియు మరిన్నింటిని తిరుపతిలో అనుభవించండి.
నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను తెలుసుకోబోతున్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే ప్రారంభిద్దాం. మొట్టమొదట, స్వామివారి విగ్రహం దగ్గర దీపాలు ఎప్పుడూ ఆరవని మీకు తెలుసా? అవును, మీరు విన్నది నిజమే. ఆ దీపాలు వేల సంవత్సరాలుగా ప్రకాశవంతంగా వెలుగుతున్నాయి. ఊహించుకోండి, చాలా నాగరికతల కంటే పురాతనమైన ఒక జ్యోతి ఇప్పటికీ ప్రకాశిస్తూ ఉంది. ఇది దైవశక్తికి మరియు భక్తుల నిపకులి భీమై విశ్వాసానికి నిదర్శనం. ఇప్పుడు 12వ శతాబ్దానికి వద్దాం. స్వామివారు ఆలయంలో ప్రత్యక్షమైనడు ఒక అద్భుతమైన కప్పు ఉంది. ఆ ప్రాంతాన్ని పాలించిన ఒక రాజు ఆలయంలో పెద్ద తప్పు చేసి కొంతమందిని ఆలయ గోడల దగ్గర ఉరి తీయించాలి ఆదేశించాలి చెబుతారు. ఈ తప్పు వల్ల ఆలయం ఏకంగా 2 సంవత్సరాలు మూసివేయబడింది. ఈ మూసివేత సమయంలో స్వామివారు స్వయంగా ప్రత్యక్షమయ్యారని స్థానికులు నమ్ముతారు. ఈ దైవిక జోక్యం ప్రజల విశ్వాసాన్ని మరింత బలపరిచింది మరియు ఆలయ చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయాన్ని గుర్తించింది. ఇక విగ్రహం గురించి ఒక ఆసక్తికరమైన విషయానికి వద్దాం. సాధారణంగా ఏదన్నా రాతి విగ్రహానికి కర్పూరం రాస్తే కాలక్రమేణా అది కోతకు గురవుతుంది. కానీ మన ప్రియమైన శ్రీ వెంకటేశ్వర్ విషయంలో అలా కాదు. ప్రతిరోజు కర్పూరంతో అభిషేకం చేసినప్పటికీ విగ్రహం నిర్దోషంగా దెబ్బతినకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ అద్భుతమైన విగ్రహం సుమారు 70 డిగ్రీల ఫారెన్ హీట్ ఉష్ణోగ్రతను కలిగి ఉంటుంది. ఆలయం సముద్ర మట్టానికి 10 అడుగుల ఎత్తులో ఉన్నప్పటికీ ఈ దైవిక ఉష్ణోగ్రత స్పష్టంగా ఉంటుంది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఉంది. ప్రతి గురువారం విగ్రహానికి పవిత్ర స్నానం చేస్తారు. ఈ ఆచారం సమయంలో ఆభరణాలను తొలగిస్తారు మరియు లోపలి గర్భగుడి చాలా వేడెక్కుతుంది. దైవ సన్నిధి ఎంత బలంగా ఉంటుందంటే అది దాదాపు స్పృశించదగిన వేడిని సృష్టిస్తుంది. దానిని సాక్ష్యం వహించే వారికి అది లోతైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. ఈ విషయాలు కేవలం కళ్ళు కావు, అవి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దైవ అద్భుతానికి జీవించిన రుజువులు. ప్రతి వివరం, ప్రతి ఆచారం మరియు ప్రతి అద్భుతం ప్రపంచవ్యాప్తంగా భక్తులకు లోతైన ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. దైవిక రహస్యం యొక్క హృదయంలోకి ఈ ప్రయాణంలో నన్ను చేర్చుకుందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మరియు మరిన్ని ఆసక్తికరమైన అంతర్దృష్టుల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరిసారి వరకు ఆశీర్వదించబడండి, విశ్వాసాన్ని జీవితంగా ఉంచుకోండి. నమస్తే. ఇక జోక్యం ప్రజల విశ్వాసాన్ని మరింత బలపరిచింది మరియు ఆలయ చరిత్రలో ఒక ముఖ్యమైన అధ్యాయాన్ని గుర్తించింది. ఇక విగ్రహం గురించి ఒక ఆసక్తికరమైన విషయానికి వద్దాం. సాధారణంగా ఏదన్నా రాతి విగ్రహానికి కర్పూరం రాస్తే కాలక్రమేణా అది కోతకు గురవుతుంది. కానీ మన ప్రియమైన శ్రీ వెంకటేశ్వర్ విషయంలో అలా కాదు. ప్రతిరోజు కర్పూరంతో అభిషేకం చేసినప్పటికీ విగ్రహం నిర్దోషంగా దెబ్బతినకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ అద్భుతమైన విగ్రహం సుమారు 70 డిగ్రీల ఫారెన్హీట్ ఉష్ణోగ్రతను కలిగి ఉంటుంది. ఆలయం సముద్ర మట్టానికి 10 అడుగుల ఎత్తులో ఉన్నప్పటికీ ఈ దైవిక ఉష్ణోగ్రత స్పష్టంగా ఉంటుంది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఉంది. ప్రతి గురువారం విగ్రహానికి పవిత్ర స్నానం చేస్తారు. ఈ ఆచారం సమయంలో ఆభరణాలను తొలగిస్తారు మరియు లోపలి గర్భగుడి చాలా వేడెక్కుతుంది. దైవ సన్నిధి ఎంత బలంగా ఉంటుందంటే అది దాదాపు స్పృశించదగిన వేడిని సృష్టిస్తుంది. దానిని సాక్ష్యం వహించే వారికి అది లోతైన ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. ఈ విషయాలు కేవలం కళ్ళు కావు, అవి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దైవ అద్భుతానికి జీవించిన రుజువులు. ప్రతి వివరం, ప్రతి ఆచారం మరియు ప్రతి అద్భుతం ప్రపంచవ్యాప్తంగా భక్తులకు లోతైన ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. దైవిక రహస్యం యొక్క హృదయంలోకి ఈ ప్రయాణంలో నన్ను చేర్చుకుందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మరియు మరిన్ని ఆసక్తికరమైన అంతర్దృష్టుల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తదుపరిసారి వరకు ఆశీర్వదించబడండి, విశ్వాసాన్ని జీవితంగా ఉంచుకోండి. నమస్తే.